మనతో నవ్వుతో మాట్లాడే వాళ్ల మనసులో నిజంగా ఏముందో తెలుసుకోవాలని మనలో చాలామంది కనిపిస్తూ ఉంటుంది కదా. అయితే Patrick King విశ్లేషణ ఆధారంగా మనుషుల ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి కొన్ని అద్భుతమైన పద్ధతులున్నాయి. వాటి గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలిసిన ఓ సామెత ఉంది, మాటలకన్నా చేతలే గట్టిగా మాట్లాడతాయి అని. ఇది ఎంత నిజమో కదా! అసలు ఈ మాటకు అర్థమేంటి? పదండి, దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఎందుకంటే మనం ఈరోజు తెలుసుకోబోయే ప్రతి విషయానికి ఇదే పునాది అన్నమాట. మరి వాళ్ళు పైకి చెప్పకుండానే వాళ్ల చేతల ద్వారా చెప్పే ఈ భాషను ఎలా అర్థం చేసుకోవాలి? అదే ఈ విశ్లేషణలో మనం చూడబోతున్నాం. మనుషుల పనుల వెనుక దాగి ఉన్న అసలు అర్థాన్ని పట్టుకోవడానికి కొన్ని ప్రాక్టికల్ పద్ధతుల్ని ఇప్పుడు చూద్దాం. సరే, మనం మొదటి భాగానికే వచ్చేసాం. మాట్లాడని భాష. అసలు మనుషుల్ని చదవడం ఎందుకు ఇంత ముఖ్యం? ఈ స్కిల్ మన దగ్గర ఉండటం వల్ల మన సోషల్ లైఫ్లో, మన ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత ఉపయోగమో ఇప్పుడు చూద్దాం. ఒక ఐస్బర్గ్ అంటే మంచుకొండను తీసుకుందాం. మనకు నీటిపైన కనిపించేది చాలా కొంచెమే కదా. మనుషుల ప్రవర్తన కూడా అంతే. వాళ్ల అసలైన ప్రేరణలు, అంటే వాళ్ళు అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనే కారణం ఆ నీటి అడుగున దాగి ఉన్న పెద్ద మంచుకొండలాంటిదనమాట. దాన్ని డీకోడ్ చెయ్యాలి మనం. అయితే ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాం. మానవ ప్రేరణను అర్థం చేసుకోవటం అంటే ఒక పని వెనుక ఉన్న ఎందుకుని తెలుసుకోవటం. ఇది నేర్చుకుంటే నిజంగా ఇదొక గేమ్ చేంజర్ లాంటిదే. మనుషుల ప్రవర్తన వెనుక ఒక సింపుల్ సూత్రం పనిచేస్తోంది. అదే ఆనంద సూత్రం. అంటే మనం మంచి అనుభవాల కోసం ప్రయత్నిస్తాం, అదే సమయంలో చెడు అనుభవాల నుండి, బాధ నుండి తప్పించుకోవడానికి చూస్తాం. చాలాసార్లు గమనిస్తే ఏదైనా గెలవాలనే కోరిక కన్నా ఓడిపోకూడదనే భయమే మనల్ని ఇంకా బలంగా నడిపిస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ డ్రైవ్.
దీన్నే ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మ్యాస్లో అవసరాల సోపానక్రమం చాలా హెల్ప్ అవుతుంది. చూడండి, ఒక మనిషి ప్రాథమిక అవసరాలైన తిండి, నీళ్లు, నిద్ర కోసం కష్టపడుతున్నప్పుడు వాళ్ల ఆలోచనలు, పనులు ఆత్మసాక్షాత్కారం గురించి ఆలోచించేవాళ్లలా ఉండవు కదా. సో వాళ్ళు ఈ పిరమిడ్లో ఏ స్థాయిలో ఉన్నారో అర్థం చేసుకుంటే వాళ్ల పనులను అంచనా వేయడం మనకు చాలా ఈజీ అవుతుంది.
సరే, ఇప్పటిదాకా మనం కంటికి కనిపించని ఎందుకు గురించి మాట్లాడుకున్నాం. మరి కంటికి కనిపించే ఏమిటి సంగతేంటి? అంటే వాళ్ల body language. పదండి, మన నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్దాం. శరీర భాషా సమూహాలను చదవడం, సంకేతాల నుండి కథల వరకు.
ఒక మాట ఎప్పుడు వింటూ ఉంటాం, శరీరం అబద్ధం చెప్పదు అని. నిజమే, చాలాసార్లు మన మాటల కన్నా మన బాడీ లాంగ్వేజే ఎక్కువ నిజాయితీగా ఉంటుంది. ఉదాహరణకు, ఎవరైనా అసౌకర్యంగా ఫీలవుతున్నప్పుడు గమనించండి, వాళ్ళు ముఖం టచ్ చేసుకోవడం లేదా చేతులు కట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ల మనసులోని అసౌకర్యాన్ని బయటపెట్టే సంకేతాలన్నమాట. వీటితో పాటు ఆనందం, విచారం, కోపం లాంటి 6 సార్వత్రిక భావోద్వేగాలు కూడా ఉంటాయి. వీటిని పాల్ ఎక్మన్ గుర్తించారు. ఇవి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఒకేలా ఉంటాయి. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన రూల్ ఉంది. దాన్ని అస్సలు మర్చిపోకూడదు. అదేంటంటే, ఒకే ఒక హావభావానికి పెద్దగా అర్థం ఉండదు. దీన్ని బట్టి మనం దేన్ని నిర్ధారించలేం. అది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే ఒక హావభావాల సమూహం అదే అసలు కథను చెబుతుంది. సింగిల్ గెస్చర్కు వాల్యూ లేదు, కానీ ఒకేసారి నాలుగైదు సంకేతాలు కలిసి కనిపిస్తే అప్పుడు దానికి ఒక అర్థముంటుంది. కాంటెక్స్ట్ ఇంకా ప్యాటర్న్, ఇవే ఇక్కడ కీవర్డ్. సరే, ఇప్పుడు మనం మూడో సెక్షన్కి వెళ్దాం. దీర్ఘకాలిక నమూనాలను గుర్తించడం. ఇక్కడ మనం అప్పటికప్పుడు కనిపించే చేతలను దాటి ఒక మనిషి యొక్క లాంగ్ టర్మ్ బిహేవియర్ గురించి మాట్లాడతాం. వాళ్ల పర్సనాలిటీనే వాళ్ల ప్రవర్తనకు ఒక బ్లూ ప్రింట్ లాంటిది అన్నమాట. ఇదెందుకంటే వ్యక్తిత్వం అనేది ఒక మనిషి దీర్ఘకాలిక ప్రవర్తనను షేప్ చేస్తుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి సహజంగానే ఇంట్రోవర్ట్ అని మనకు తెలిస్తే, వాళ్ళొక పార్టీలో సైలెంట్గా ఉన్నప్పుడు మనం ఆశ్చర్యపోము కదా. వాళ్ల పర్సనాలిటీ గురించి మనకొక ఐడియా ఉంటే వాళ్ల పనులను మనం తప్పుగా అర్థం చేసుకునే అవకాశం చాలా తగ్గుతుంది. దీనికి బిగ్ ఫైవ్ పర్సనాలిటీ ట్రేట్స్ అనే ఫ్రేమ్వర్క్ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తే ఓపెన్నెస్ ఎక్కువగా ఉన్నవాళ్లు కొత్త విషయాలు ట్రై చేయడానికి ఇష్టపడతారు. అదే కాన్షియన్షియస్నెస్ ఎక్కువగా ఉన్నవాళ్లు చాలా ఆర్గనైజ్డ్గా, పద్ధతిగా ఉంటారు. ఇలా వాళ్ల వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ల ప్రవర్తనను మనం అంచనా వేయొచ్చు. ఓకే, మన దగ్గరెప్పుడూ కొన్ని టూల్స్ ఉన్నాయి. కానీ వాటిని ఎలా వాడాలి? ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వాడాలి. మన చివరి సెక్షన్లో ఈ టూల్స్ని ఎలా అప్లై చెయ్యాలి, ముఖ్యంగా అబద్ధాలను గుర్తించడం లాంటి కాంప్లెక్స్ సిచ్యువేషన్స్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. అయితే ముందుకెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. మనుషుల్ని చదవడంలో ఎలాంటి గ్యారంటీలు ఉండవు. ఇది 100కి 100% కరెక్ట్ సైన్స్ కాదు. ఇక్కడ మనం చేసేదల్లా మన అంచనాలను మెరుగుపరుచుకోవడమే, మన గెస్ చేసే ఛాన్సెస్ని పెంచుకోవడమే. చాలామందికి అబద్ధాలు కనిపెట్టడం చాలా కష్టం. ఎందుకంటే అబద్ధం చెప్పేటప్పుడు వాళ్లలో ఫలానా ఒక్క మార్పు వస్తుందని వెతకడమనేది ఒక పెద్ద అపోహ. అలాంటి సింగిల్ టెల్ ఏదీ ఉండదు. మరి అబద్ధాన్ని ఎలా కనిపెట్టాలి? దానికి బదులుగా వాళ్ల కథలో ఉన్న వైరుధ్యాల కోసం చూడాలి. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా simple 3 step process. First step, వాళ్లనే ఎక్కువ మాట్లాడనివ్వాలి. ఓపెన్ ఎండెడ్ ప్రశ్నలు అడిగి వాళ్ల కథను వాళ్లనే చెప్పనివ్వండి. సెకండ్ స్టెప్, వాళ్ళు ఊహించని ప్రశ్నలు అడిగి వాళ్ల బ్రెయిన్పై కొంచెం లోడ్ పెంచాలి. అబద్ధం చెప్పాలంటే చాలా మెమరీ కావాలి కదా. ఇక థర్డ్ స్టెప్, వాళ్ల కథలో ఏవైనా పొంతనలేని విషయాలు, అంటే వైరుధ్యాలు ఉన్నాయేమో గమనించాలి. అప్పుడు నిజం బయటపడే అవకాశం ఎక్కువ. అయితే ఇవన్నీ తెలుసుకున్నాక ఒక విషయం స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. అసలు మనమిదంతా ఎందుకు చేస్తున్నాం? దీని లక్ష్యం ఇతరులను తప్పుపట్టడం కాని, వాళ్ళని జడ్జ్ చేయడం కాని అస్సలు కాదు. నిజానికి దీని అసలు ఉద్దేశ్యమేంటంటే వాళ్లకు మరింత కరుణతో స్పందించటం. ఎదుటివాళ్ల ప్రేరణలను అర్థం చేసుకున్నప్పుడు మనలో సహజంగానే సానుభూతి పెరుగుతుంది, మన బంధాలు కూడా బలపడతాయి. కాబట్టి చివరిగా ఒక ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం. అసలు లక్ష్యం కేవలం అర్థం చేసుకోవడమే. మరి మెరుగైన సంబంధాలను నిర్మించుకోవడానికి ఈ ఉపకరణాల సంచిని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు? ఆలోచించండి.